చాలా టేస్టీగా ఉండిద్ది. సో నేను ట్రై చేస్తున్నాను. నాకు ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ రీచ్ అవుతున్నారండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ కూడా thank you. అలానే ఎండు రొయ్యలు గోంగూర అయిపోయిందండి. మీరు మధ్య మధ్యలో ఇలా హాయ్ అందరికీ, welcome back to my channel okay Jaanu for you. ఈరోజు అయితే నాకు ఇష్టమైన, మనందరికి ఇష్టమైన గోంగూరతో ఒక స్పెషల్ రెసిపీ చేయబోతున్నాను. సో మీ అందరూ కూడా చాలా ఇష్టపడతారు ఈ రెసిపీ. చాలా సింపుల్, చాలా టేస్ట్ ఉంటుంది. మీరు అనుకుంటున్నారా నేను ఏది చేసినా సింపుల్గా అని చెప్తున్నానని? నిజంగానే నేను చేసేవన్నీ కూడా చాలా సింపుల్గా ఉంటాయి. మీరు ఒకసారి ట్రై చేయండి. నేను చేసే ప్రతి వంట కూడా మీరు ట్రై చేయండి. మీరు కనుక ట్రై చేస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. సో ఇప్పుడైతే మనము ఏ ఇంగ్రీడియంట్స్ ఏంటి అసలు రెసిపీ అనేది నేను మీకు చెప్తాను. గోంగూర ఎండు రొయ్యలు మాకు సీ చాలా దగ్గర కాబట్టి మాకు బాగా దొరుకుతాయి. ఎండు రొయ్యలు, ఎండు చేపలు, ఫిష్ అన్నీ కూడా బాగా దొరుకుతాయి. సో ఈరోజు అయితే నేను గోంగూర ఎండు రొయ్యలు చేయబోతున్నాను. ముందుగా మనకు కావాల్సింది ఎండు రొయ్యలు. ఇవి పావు కేజీ ఉంటాయండి. మాకైతే మార్కెట్లో నీట్గా పొట్టు ఒలిసి ఇస్తారు, నీట్గా చేసిస్తారు. సో ఇవైతే వేడి నీళ్ళల్లో ఒక ఫోర్ టైమ్స్ అయినా కూడా నీట్గా వాష్ చేసుకోవాలి. చాలా ఇసుకుంటుంది దీనిలో. సో అందుకోసమని మీరు క్లీన్గా వాష్ చేసుకోండి. సో మెయిన్ అదే మనకి ఇంపార్టెంట్ ఏంటంటే క్లీన్గా వాష్ చేసుకోవాలి. నెక్స్ట్ గోంగూర రెండు కట్టలు తీసుకున్నానండి. ఇది కూడా మంచిగా వాష్ చేసుకోండి, ఇసుక తగలకుండా. రెండు కూడా నీట్గా వాష్ చేసుకోవాలి. అదే మన రెసిపీకి మెయిన్ ఇంపార్టెంట్ అదే. ఉప్పు, కల్లుప్పు తీసుకోండి. అలాగే కారం, పచ్చిమిరపకాయలు ఒక ఎనిమిది వరకు తీసుకోండి, చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే ఒక ఆనియన్ను, ఇది కూడా చిన్న ముక్కలుగా తీసుకోండి, ఒక ఆనియన్ సరిపోతుంది. అలానే కొత్తిమీర, ఆయిల్. ఇప్పుడు స్టార్ట్ చేసుకుందామండి. ముందుగా ఒక గిన్నెలో రొయ్యలు వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ కారం ఒక టూ టేబుల్ స్పూన్స్, అలాగే కల్లుప్పు ముందుగా ఒక టేబుల్ స్పూన్ వేస్తున్నాను. గోంగూర వేసుకున్న తర్వాత ఒకసారి టెస్ట్ చేసి వేసుకుందాము. అలానే పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసుకుందాము. సో ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను, ఒక హాఫ్ కప్ ఆయిల్ వేస్తున్నాను. ఈ రెసిపీలో మనకి ఆయిల్ కారము కొంచెం ఎక్కువే పడుతుందండి. ఇవన్నీ కూడా మంచిగా మిక్స్ చేసుకుందాం. ఇదైతే చాలా సింపుల్, చాలా ఈజీగా అయిపోతుంది. ఇవన్నీ కలిపి స్టవ్ పైన పెట్టేసుకుంటే సగం కర్రీ అయిపోతుంది. ఇప్పుడు మంచిగా మిక్స్ చేసిన తర్వాత ఒక టూ గ్లాసెస్ వాటర్ పోద్దామండి. సో ఇలా వాటర్ పోసేసుకొని స్టవ్ పైన పెట్టేసుకుందాము. ఇప్పటికీ నాకు ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ రీచ్ అవుతున్నారండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ కూడా thank you. అలానే ఇంకా నన్ను సపోర్ట్ చేయండి, నా వీడియోస్ అన్నీ కూడా చూడండి. నా పాత వీడియోస్ కూడా నేను చాలా బాగా చేశాను, అన్నీ కూడా మీరు ఖచ్చితంగా కంప్లీట్గా అయితే చూడండి. ఇంకా నాకు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వాటర్ పోసేసుకున్నాను కదండి, ఇది మనం స్టవ్ పైన పెట్టేసుకుందాము. సో కొంచెం వాటరు మనకి కొన్ని వాటర్ ఉందనంగా అప్పుడు మనం గోంగూర వేసుకుందాము. ఇప్పుడైతే స్టవ్ పైన పెట్టేస్తున్నాను. స్టవ్ పైన పెట్టేసుకున్నామండి. ఇప్పుడైతే ఒక టెన్ మినిట్స్ మనం ఇలా ఉంచేద్దాము. వాటర్ అనేవి ఇంకిపోవాలి. ఈ మాత్రం వాటర్ ఉంటే సరిపోతుందండి. సో ఇప్పుడు మనమైతే గోంగూర వేసుకుందాము. నేను ఆల్రెడీ చెప్పాను కదండి, గోంగూర అయితే నీట్గా వాష్ చేసుకోవాలి. చాలా ఇసుక మట్టి ఉండిద్ది. నీట్గా వాష్ చేసుకొని మొత్తం వాటరు మొత్తం తీసేసి వేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకుందాం.
చూడండి, గోంగూర ఎంత అయిపోయిందో. మనం చాలా రెండు కట్టలు వేస్తే మనకు వచ్చేది ఇంత. సో ఇప్పుడైతే మనం కొంచెం ఉప్పు వేసుకోండి. అలానే ముందుగా కొంచెం కొత్తిమీర వేసుకొని లాస్ట్ మళ్ళీ వేసుకోవడానికి పక్కన పెట్టుకోండి. ఎక్కువ వేసుకోవద్దు, లాస్ట్లో ఒకసారి చూసుకుందాం మళ్ళీ. ఇదైతే మనము మధ్యలో కలుపుకుంటూనే ఉండాలి, ఎందుకంటే అడుగు గోంగూర మాడితే టేస్ట్ మొత్తం మారిపోతుందండి. సో అందుకని అడుగు మాడకుండా మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. మీరు మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండండి, అడుగు మాడనివ్వద్దు, అస్సలు టేస్ట్ మారిపోతుంది. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ అయితే మన ఎండు రొయ్యలు గోంగూర అయితే కంప్లీట్ అయిపోతుంది. కొంతమంది ఏం చేస్తారంటే గోంగూర వేరుగా ఉడకబెట్టుకొని ఇందులో కలిపేస్తారు. బట్ నాకైతే ఇట్లా కర్రీ ఉడికేటప్పుడే గోంగూర వేసి చేసుకుంటేనే నాకు చాలా టేస్టీగా అనిపిస్తుంది. సో అది ఏదైనా కూడా మటన్ అయినా చికెన్ అయినా ఏదైనా కూడా మనము గోంగూర వేరుగా ఉడకబెట్టి వేస్తే అంత టేస్ట్ అనిపించదు. బట్ ఇలా ట్రై చేయండి, ఖచ్చితంగా టేస్టీగా వస్తుంది. ఎండు రొయ్యలు గోంగూర అయిపోయిందండి. సో ఇప్పుడు కొత్తిమీర వేసుకుంటున్నాను. సో ఈ రెసిపీలో అయితే ఎక్కువ కొత్తిమీర వాడండి, చాలా టేస్టీగా అనిపిస్తుంది. చూడండి, మీకు కూడా నచ్చిద్ది, ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా బాగా వచ్చింది. నేను ఇప్పుడు ట్రై చేస్తున్నా అండి, ఎలా వచ్చిందో చూద్దాము. చాలా వేడిగా ఉంది. ఇలా కూర ఎక్కువగా కలుపుకోండి, చాలా బాగుంటది. అలాగే ఇట్లా పచ్చిమిరపకాయలు వస్తే పక్కన పెట్టకండి, ఇలా కలిపి తినేసేయండి, చాలా టేస్టీగా ఉండిద్ది. సో నేను ట్రై చేస్తున్నాను.
చాలా బాగా వచ్చింది. ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. మనకి ఏది ఎక్కువ తక్కువ ఏం లేదు, కరెక్ట్గా వచ్చింది. మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి. అలానే ఈ రొయ్య కూడా బాగా ఉడికింది, మంచిగా ఉడికింది, కరెక్ట్గా ఉడికింది రొయ్య కూడా. సో చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్లో మీరు మెన్షన్ చేయండి. సో మీకు అందరికీ తెలుసు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.